రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ సమిష్టి కృషితో పనిచేసి వచ్చే ఎన్నికల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడి వైసీపీ అరాచక పాలనకు చరమగీతం పాడటమే ధ్యేయంగా పనిచేస్తామని జనసేన, టీడీపీ పార్టీల ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కొణతాల రామకృష్ణ అన్నారు. ఆదివారం ఉదయం ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా సూర్యనారాయణస్వామి ఆలయం నుంచి నూకాంబిక ఆలయం వద్ద భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పరుచూరి భాస్కర్రావుతో ఇప్పటికే మాట్లాడటం జరిగిందని, వారితో సమన్వయం చేసుకుని ఎన్నికల ప్రచారం రంగంలోకి అడుగుపెడతామన్నారు. పొత్తులో భాగంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి శనివారం కొన్ని సీట్లను ప్రకటించడం జరిగిందని, అందులో భాగంగా తనకు అనకాపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా సీటును కేటాయించడం జరిగిందని అన్నారు. టీడీపీ, జనసేన పార్టీలు తీసుకున్న నిర్ణయానికి నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి పనిచేసి తమ విజయానికి కృషి చేస్తారని ఆశిస్తున్నానని అన్నారు.
ఈ రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సమావేశమై పొత్తులో భాగంగా రాష్ట్రంలో కొన్ని సీట్లు ప్రకటించడం జరిగింది. కొంతమంది అభ్యర్థిత్వాలు ప్రకటించడం జరిగింది. అందులో జనసేన నుంచి ఐదుగురిని ప్రకటించారు. ఐదుగురిలో మరి పార్టీ నిర్ణయం ప్రకారం నేను అసెంబ్లీకి పోటీ చేయాలనే ఆలోచనతో పార్టీ నిర్ణయం తీసుకుంది. జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ఈ ఎలక్షన్లో పోటీ చేయడానికి ముందుకు వస్తున్నాను.
అంటే ఇప్పుడు జరుగుతున్న అసంతృప్తి మీద మీరు ఎలాంటి?
నేను అందరితో మాట్లాడతాను, అందరినీ కలుపుకొని వెళ్ళాలనే ఆలోచన నాది. ఎందుకంటే ఇది నా నిర్ణయం కాదు, ఇది పార్టీ నిర్ణయం. సమిష్టిగా పొత్తులో భాగంగా జనసేన, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిపి తీసుకున్న నిర్ణయం ఇది. ఒక పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం కూడా కాదు, ఇద్దరూ కలిపి ఇద్దరు కూడా నిన్న ప్రకటించారు. అయితే గతంలో మీ అందరు కూడా తెలుసు, మనం 99లో అయితే ఆ రోజున పార్లమెంట్కి పోటీ చేయమని అన్నారు. మళ్ళీ అవకాశం వచ్చింది నాకు 96 తర్వాత 98లో కూడా. 98లో అవకాశం వచ్చినప్పుడు అప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఏకనాయకత్వం ఉండాలి, నాయకత్వం బలపడాలని ఆలోచనతోనే ఆ రోజు నేను in writing All India Congress కమిటీకి నేను పోటీ చేయడానికి సుముఖంగా లేను అని చెప్పి గురునాథరావు గారినే పెట్టమనేసి ఆ రోజు కూడా కోరడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు పోటీలను తప్పుకున్నాను. అదేవిధంగా మీకు 2009 నుంచి ఇప్పటి వరకు నేను ఏ పోటీలోనూ కూడా లేదు. తర్వాత మొన్న నేను పార్టీలో లేకపోయినప్పటికీ 2014లో మీ అందరికీ కూడా తెలిసిన విషయమే ఏ రకంగా జరిగింది అన్నది. 2019లో, 14లో అయితే నేను పార్టీ పోటీ చేయకపోయినప్పటికీ అమర్ గారికి ఇక్కడ పార్లమెంట్కి పోటీ చేసినప్పుడు సంపూర్ణంగా ఆయన తీసుకొచ్చి ఆయన పేరు మొదట ప్రకటించి ఈరోజు పార్టీ నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన పూర్తి సహకారం అందించడం జరిగింది. 2019లో ఇక్కడ వీళ్ళు ఎవరైతే టీడీపీ నుంచి ఉన్నారో నేను పార్టీలో జాయిన్ అవ్వకపోయినా మనకి ఆడారి ఆనంద్ కుమార్ గారికి, పంచకర్ల రమేష్ గారికి, ఇక్కడ అనకాపల్లి శాసనసభ్యులుగా పోటీ చేసినటువంటి గోవింద్ గారికి అందరికీ నర్సీపట్నం చాలా జిల్లా అంతా కూడా తిరిగాను. అందరూ నా బాధ్యత నేను చేశాను పార్టీ ఆదేశం ప్రకారంగా. ఇప్పుడు అందరూ కూడా సహకరిస్తారని అయితే పూర్తి విశ్వాసం అయితే నాకుంది.
సార్, అనకాపల్లి ఎంపీ నాగబాబు గారు పోటీ చేయబోతున్నారా?
అది తెలియదండి, ఇంకా పార్టీ అధికారిగా ప్రకటించాలి ఏదైనా. సేన అదేవిధంగా రేపు వారం రోజుల్లో బీజేపీ కూడా వస్తుంది. అందరూ కూడా కలిపి సమిష్టిగా ఈ ఎన్నికలు ముందుకు తీసుకువెళ్ళి రాష్ట్రంలో మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి పరిపాలనకి చరమగీతం పాడాలి, కోకటవేలుతో పెకిలించాల్సిన అవసరం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఈ రాష్ట్ర యువత భవిష్యత్తు కాపాడాలంటే మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, దీనికి కేంద్ర పూర్తి సహకారం ఇచ్చినప్పుడే మనం స్టీల్ ప్లాంట్ కాపాడుకోగలుగుతాం, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసుకోగలుగుతాం, మన రాజధాని నిర్మించుకోగలుగుతాం, మీకు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి నిర్మించుకోగలుగుతాం, రైల్వే జోన్ తెచ్చుకోగలుగుతాం. ఇవన్నీ కూడా సాధ్యపడే విషయం ఈ త్రిమూర్తుల ద్వారా అవుతుందని అయితే నాకు పూర్తి విశ్వాసం ఉంది.